ఎన్డీఏ పక్ష నేతగా మూడవసారి narendramodi. భారత్కు సరైన నాయకుడు మోదీ, tdp అధినేత chandrababu నాయుడు. pawankalyan ఒక తుఫాన్, మోదీ. సీఎంఓలో ముగ్గురు ఐఏఎస్ అధికారుల బదిలీ. మూడవ రోజు లాభాల జోరు, సెన్సెక్స్ 600 పాయింట్స్ అప్. వైకాపాకు రావల కిషోర్ రాజీనామా. టీచర్ల బదిలీలు నిలిపివేయాలని నేనే చెప్పా, మాజీ మంత్రి Botsa Satyanarayana. AP beverages MD Vasudeva Reddy ఇంట్లో సిఐడి సోదాలు. ఏపీ నూతన సీఎస్గా నీరబ్ కుమార్. పాక్తో మ్యాచ్ చరిత్ర అవుతుంది, హార్దిక్ పాండ్యా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.